అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక పంచాయతీ వల్ల ఒక పిల్లాడు ఆగమై ఇంటిని కోల్పోయి రోడ్డు మీద పడ్డాడు. ఆ పిల్లాడికి ఉండటానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు. అయ్యో, ఆ పిల్లాడు నష్టపోయాడు కదా, ఎలాగైనా ఆదుకోవాలని ఆ ఊరి పెద్ద అనుకున్నాడు. ఆ సమయంలో ఎవరున్నా ఏం చేస్తారు? బాబు ఇదిగో ఈ 100 రూపాయలు తీసుకొని జోబులో పెట్టుకో, తినడానికి పనికొస్తాయి, లేదా మంచి బట్టలు కొనుక్కో అని చెప్తారు కదా. కానీ ఇక్కడ ఆ ఊరి పెద్ద ఏం చేశాడంటే పిల్లాడు పేరు మీద ఒక 100 రూపాయలు అప్పు తీసుకొని మళ్ళీ ఆ పిల్లాడికి ఇచ్చాడు. ఇప్పుడు ఆ పిల్లాడు ఏమనుకోవాలి? 100 రూపాయలు ఇచ్చినందుకు ఆ ఊరి పెద్దను దేవుడిలా చూడాలా, లేదా అప్పు చేసి మళ్ళీ మిత్తిల భారం తనపై మోపాడని బాధపడాలా? మీరే చెప్పండి. ఊరి పెద్దగా ఉండి ఒక 100 రూపాయలు కూడా ఆ పిల్లాడి పేరు మీద అప్పు తీసుకోవడం సరికాదు కదా, అదే కరెక్ట్ కదా. అయితే ఈ కథ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ పిల్లాడు అంటే ఆంధ్రప్రదేశ్, ఊరి పెద్ద అంటే కేంద్రం. ఈరోజు బడ్జెట్లో కేంద్రం amaravati కోసం 15,000 కోట్లు కేటాయించింది. సూపర్ అనుకునే లోపటే ఇది సాయంగా కాకుండా ఏపీకి అప్పుల రూపంలో ఇస్తున్నామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి సంచలన ప్రకటన చేశారు.
Amaravati capital construction, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ మేరకి స్టేట్ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ దానికి స్టేట్ గవర్నమెంట్కి హెల్ప్ చేయాలని యాక్ట్ ప్రకారం ఉంది. సో capital city Amaravati buildup చేయడానికి మేము డెఫినెట్గా వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను చెప్పిన 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ తోటి మేము వాళ్ళకి తెప్పిస్తున్నాం. దానికి కౌంటర్ పార్ట్ ఫండింగ్ కూడా ఉంటుంది. కానీ ఇవాళ స్టేట్ పొజిషన్ ఎలా ఉంది, అది ఎట్లాగా వాళ్ళు ఇస్తారా ఇవ్వలేరా, అది మేము సెంటర్ నుంచి గ్రాంట్ ఇచ్చుకుంటామా, ఇవన్నీ చూసి వాళ్ళతోటి మాట్లాడుకుని చేస్తాం. ఎందుకంటే ఆఖరికి ఆ క్యాపిటల్ లేకుండా 10 సంవత్సరం వెళ్ళిపోయాయి. ఆంధ్రప్రదేశ్కు ఒక క్యాపిటల్ ఉండాలి. భారతదేశంలో ఒక రాజ్యం ఉందనంటే క్యాపిటల్ లేకుండా అది ఆంధ్ర. అది యాక్ట్ ప్రకారం ఈ పాటికి ఆ క్యాపిటల్ అక్కడ ఉండాల్సిందే. నేను ఎవరు చేశారు ఎవరు చేయలేదు అనే విషయం వెళ్ళలే. ఆ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉంది.
అదనమాట సంగతి. కేంద్రం నేరుగా గ్రాంట్ రూపంలో కాకుండా, సాయం కింద కాకుండా అప్పుల రూపంలో ఆ డబ్బులు ఇస్తుందట. వరల్డ్ బ్యాంక్ నుంచి, ఇతర మల్టీనేషనల్ బ్యాంకుల నుంచి amaravati కోసం 15,000 కోట్ల రూపాయలు అప్పు కేంద్రం ఇప్పిస్తుందంట దగ్గరుండి. మరి దీనివల్ల ఏపీకి కలిగే లాభమేముందని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే అసలే అప్పుల్లో ఉన్న రాష్ట్రం ఏపీ. గత ప్రభుత్వం ఎక్కడెక్కడి నుంచి అప్పులు చేసిందో కనుక్కోవడానికే కష్టంగా ఉందని సీఎం చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. ఆయా శాఖల్లో ఉన్న నిధులు, అప్పులపై శ్వేతపత్రాలు విడుదల చేయడానికి కూడా ప్రత్యేకంగా ఎక్సర్సైజ్ చేయాల్సిన పరిస్థితి నెలకొంది.
ఏపీపై సుమారు 7 లక్షల కోట్ల అప్పు ఉందని వైసీపీ, టీడీపీ నేతలే పదే పదే ఆరోపిస్తున్నారు. సరే, ఆ లెక్క ఏమైనా చిన్నదా అంటే కాదు కదా. మరి ఇలాంటి పరిస్థితులలో కేంద్రం సాయం చేయాలి, కానీ మళ్ళీ ఏపీని అప్పుల్లోకి తీసుకెళ్తాం అన్నది ఎంతవరకు కరెక్టు అన్నది ఇక్కడ బలంగా వినిపిస్తున్న ప్రశ్న. ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో 16 ఎంపీ సీట్లతో చంద్రబాబు నాయుడు నెంబర్ 2 పొజిషన్లో ఉన్నారు. అయినప్పటికీ మోదీని గట్టిగా అడిగి నిధులను రాబట్టుకోలేకపోయారని విమర్శిస్తున్నారు. ప్రస్తుతం నితీష్ కుమార్ మాత్రం 12 ఎంపీ సీట్లు ఉన్నప్పటికీ మెడికల్ కాలేజీలు, రోడ్లు, ఆలయాల అభివృద్ధి పేరిట 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ సాధించుకున్నారు. మరి చంద్రబాబు ఆ స్థాయిలో బడ్జెట్ సాధించుకోకపోగా అమరావతికి అప్పులు తెప్పించి ఇస్తామని కేంద్రం చెప్పడం ఎంతవరకు కరెక్టు అన్నది ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న లీడర్. ఆయన ఒక్క రూపాయి కూడా చెల్లించకుండానే ల్యాండ్ పుల్లింగ్ ద్వారా amaravati కోసం 33,000 ఎకరాలు సేకరించిన చరిత్ర ఆయనది. ఆయన తలుచుకుంటే 15,000 కోట్ల రూపాయల అప్పు తీసుకురాలేరా అన్నది ఇక్కడ వినిపిస్తున్న ప్రశ్న. చంద్రబాబు నాయుడు ఇతర కూటమి నేతలు మాత్రం తాము గట్టిగా పోరాటం చేశాం కాబట్టే కేంద్రం అమరావతికి 15,000 కోట్ల రూపాయలు కేటాయించిందని దీనిని ఇప్పుడు సమర్థించుకుంటున్నారు. పోలవరం మీద కూడా nirmala sitharaman కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఎస్, పోలవరం కేంద్రం ప్రాజెక్టు కాబట్టి మేమే కడతామని చెప్తూనే 2014లో జరిగిన ఒప్పందాల మేరకు ఆల్మోస్ట్ సెటిల్మెంట్ అంతా చేశాము, ఇంకా లేటెస్ట్గా ఏమైనా కావాలంటే చూస్తాము అన్నట్లుగా చెప్తున్నారు. ఇదే ఇక్కడ ఎన్నో ప్రశ్నలకు తావిస్తుంది. డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందని వైసీపీ నేతలు, ఇటు టీడీపీ నేతలు చెప్తున్నారు. పునరావాసానికి మరి కేంద్రం ఎంత ఇస్తుంది? అదే కదా ప్రాజెక్టులో పెద్ద షేరు. 2014 లెక్కలతో ఇప్పుడు ప్రాజెక్టు పూర్తి చేయలేని పరిస్థితి, ఇది అందరికీ తెలుసు. ఈ సమయంలో కొత్తగా పోలవరానికి కేంద్రం ఎంత కేటాయిస్తుంది, అంచనాలను ఏమైనా పెంచుతారా, పునరావాసం గురించి ఏమైనా చెప్తారా వంటివి ఏమి చెప్పకుండా కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్ ఇచ్చారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బీహార్ తర్వాత బడ్జెట్లో ఏపీకి పెద్దపీట వేశామని కేంద్రం చెప్తున్న మాటలను విని సంతోషించాలా, లేదా 15,000 కోట్ల రూపాయలు అప్పుల రూపంలో సమకూరుస్తామన్న మాటలు విని బాధపడాలా అర్థం కాకుండా ఉంది ఏపీ ప్రజలకు. దీనిపై రేపు చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ఏదైనా క్లారిటీ ఇస్తే తెలుస్తుంది. అసలు ఎందుకు చంద్రబాబు నాయుడు దీనికి ఒప్పుకున్నారు, దీని వెనక ఎలాంటి రాజకీయ ప్రయోజనాలు దాగి ఉన్నాయి అన్నది ఇక రేపే తెలియాలి.